Hello gorgeous ladies, welcome to My Choice Trends and Travlogs. ఈ రోజు అయితే మేము వస్త్రలత Sunitha హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర నుంచి మనం సెకండ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర ఎస్పెషల్లీ నైటీస్ అయితే ఉంటాయి. నైటీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ నుంచే ఉన్నాయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు please like, share and subscribe to my channel. మీకు ఇందులో గనక ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా నైటీస్ ఇస్తారండి. చాలా బాగున్నాయి నైటీస్ అయితే. Welcome to Sunitha handlooms.
Hello yes, నమస్తే అండి. మా షాప్ నేమ్ వచ్చేసి Sunitha హ్యాండ్లూమ్స్. మా షాప్ నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. మాది విజయవాడ వస్త్రలతలో ఉంటుందండి షాపు. ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ లో వన్ ఫిఫ్టీ అంటే ఎవరైనా చెప్తారండి. మాకు మార్కెట్ లో కమిషన్ ఏజెంట్స్ ఉంటారు. సో వాళ్ళ ద్వారా రాబాకండి. వాళ్ళ ద్వారా వస్తే మేము వీడియోలో చెప్పిన రేట్స్ మేము ఇవ్వలేము, ఇంకా ఎక్స్ట్రానే పడుతూ ఉంటాయి. సో ఎందుకంటే వాళ్ళ కమిషన్ ఇవ్వాలి కాబట్టి సో ఎక్స్ట్రా రేట్స్ అనేవి పడుతూ ఉంటాయి. ఇప్పుడు జస్ట్ సపోజ్ మేము వన్ ఫిఫ్టీ చెప్పామనుకోండి వీడియోలో, అది మీకు వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. సో ఏంటి థర్టీ రూపీస్ వాళ్ళ కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. సో మీకు అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద నెంబర్కి మాకు కాల్ చేస్తే మేము రిసీవ్ చేసుకుంటాం మేడం. మీకు ఇవాళ మా మా దగ్గర నైటీస్ కలెక్షన్ అండి. హోల్సేల్ మార్కెట్లో ఎక్కువ రేంజ్ లో కలెక్షన్ మెయింటైన్ చేసే మా షాప్ మేడం. ఇదిగోండి, మీకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. Pure cotton, pure cotton nighty అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ ఫ్రీ సైజ్ అండి. దీంట్లో డిజైన్స్ కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇవన్నీ one thirty five rupees. Single తీసుకున్నా అంతేనండి, బండిల్గా తీసుకున్నా అంతే. ఇదిగోండి మేడం, డిజైన్స్ అనేవి ఇలా మారుతూ ఉంటాయి. కొన్ని హోల్సేల్ షాప్స్ లో ఏంటంటే కట్ట కట్టేసి కట్ట కట్ట తీసుకోవాలండి, మేము లేకపోతే రేటు వేరు ఉంటుందండి అని రకరకాలుగా చెప్తారండి. మా దగ్గర అలా ఏమి ఉండదు. సింగిల్ అయినా ఫిక్స్డ్ ప్రైస్ అండి. మాది ఏదైనా రేట్ ట్యాగింగ్ ఉంటుంది, ఆ రేట్ ప్రకారమే మేము అమ్ముతామండి. ఇది వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. సో మీకు ఏంటంటే కొంతమంది అడుగుతున్నారండి, ఇప్పుడు మళ్ళీ మేము రీసేల్ చేసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు మీకు మీరు వీడియోలో అదే రేట్ చెప్తున్నారు, సో మరి మాకు ప్రాఫిట్ ఏంటి అనేది. మీరు వీడియో ఎండింగ్ దాకా చూస్తే మీ ప్రాఫిట్ గురించి నేను చెప్తాను. అందరూ వీడియో చూడండి. వీడియో చూస్తే అందరూ నా దగ్గర స్టాక్ కూడా మేము సప్లై చేయలేము. సో అందరూ చూడలేరు, చూసిన వాళ్ళు ఆప్షన్ ని క్యాచ్ చేసుకోవచ్చండి. సో ఇది వన్ థర్టీ ఫైవ్ రూపీస్ లో కొన్ని కొంత కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ ఫార్టీ రూపీస్ లో చూపిస్తున్నాను చూడండి. ఇది one forty rupees madam nighty వచ్చేసరికి ఇది ఇది కూడా కాంట్రాస్ట్ ఇస్తారండి. హ్యాండ్స్ కి సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తాయి, రకరకాలుగా వస్తాయండి. దీంట్లో దాదాపుగా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ డిజైన్స్ ఉంటాయి మేడం. కలర్స్ అన్ని మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ మీకు చూపిస్తాను. ప్రతిదీ సైజ్ ఫ్రీ సైజే మేడం మా దగ్గర. సింగిల్ కావాలన్నా కొరియర్ చేస్తాను, బల్క్ లో కావాలన్నా కొరియర్ చేస్తానండి.
కొద్దిగా మీకు ఏంటంటే ఒక ఫైవ్ టు టెన్ పీసెస్ అనేది నేను జస్ట్ వీడియో పర్పస్ గా చూపిస్తున్నానండి. మీకు కావాలంటే నేను వీడియో కాల్ చేసి చూపిస్తానండి. సో వీడియో కాల్ చేసి మరి టైం పాస్ చేయబాకండి, ఇది తీసి పక్కన పెట్టండి, తర్వాత మనీ పే చేస్తాం. కంపల్సరీ జెన్యున్ గా కావాలంటే మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే మాకు టైం వేస్ట్ అవుతుంది, నెక్స్ట్ వేరే వాళ్ళకి మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం. సో దానికోసంగా జెన్యున్ గా కావాలి అంటేనే మాకు వీడియో కాల్ చేయండి, లేకపోతే please avoid us. One forty rupees లో ఇంకొక మోడల్ అనేది చూపిస్తున్నానండి. ఇది కళ్యాణి నెక్ అంటారండి. ఇది సమ్మర్ లో బాగా ఫ్రీగా ఉంటుంది. ఏంటంటే లేడీస్ కి ఇంట్లో ఉండేటప్పుడు ఫ్రీగా ఉంటుందని ఈ కళ్యాణి నెక్ అనేది ఎక్కువ అడుగుతుంటారండి. ఇది స్క్వేర్ నెక్ వస్తుంది, కళ్యాణి నెక్ అంటారు, స్క్వేర్ నెక్ అంటారు ఇది మోడల్. ఇది కూడా వన్ ఫార్టీ రూపీస్ రేంజ్ ఏనండి. ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి, నెక్ మోడల్. కళ్యాణి నెక్ కాకుండా ఇది ఒక మోడల్ మేడం. ఈ మోడల్ మనకు మామూలుగా మార్కెట్ మార్కెట్ లో one eighty one seventy rupees లో వస్తుందండి. కాకపోతే ఏంటంటే మనం వన్ ఫార్టీ రూపీస్ నుంచే మనం ఈ మోడల్ స్టార్ట్ చేయించామండి. ఇదిగోండి మోడల్లో గల కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయండి. ఒకటి కావాలంటే ఒకటి ఇద్దాం, సెట్ కావాలంటే సెట్ ఇద్దాం, ఎలా కావాలంటే అలా ఇద్దాం. ఇది టోటల్ హోల్సేల్ షాప్ అండి నైటీస్ కి. ఇది one forty five rupees range అండి. ఇవన్నీ ఫ్రీ సైజ్ మేడం, మా దగ్గర ఎక్కువ మాక్సిమం ఫ్రీ సైజ్ ఉంటుంది. ఎక్సెల్ కావాలంటే మీరు సైజింగ్ చేయించుకుంటే బెస్ట్ ఆప్షన్. ఏంటంటే ఎక్సెల్ కి దానికి దీనికి వన్ ఇంచ్ తేడా వస్తుంది. ఫ్రీ సైజ్ అనేటప్పటికి మీకు ఫ్రీగా అందరికీ సెట్ అవుతుంది మేడం ఇది. సో ఇది ఏంటంటే one forty five rupees, five rupees different కి క్లాత్ వేరియేషన్ చాలా వస్తుంది మేడం మా దగ్గర. ఏంటంటే ఇందాక వన్ ఫార్టీ చూపించాము, ఇది one forty five five rupees కదా, దానికి దీనికి తేడా ఉందంటే క్లాత్ వేరియేషన్ అండి. ఎందుకంటే ఇట్లా డిజైన్స్ కలర్స్ ఇదని డార్క్ చార్ట్ రకరకాలుగా వస్తాయి మేడం. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ మేడం. ఇది కూడా one sixty five rupees madam ఇది. ఇదిగోండి నెక్ మోడల్ అనేది డిఫరెంట్గా ఇస్తాడు మేడం ఇది. దీంట్లో కలర్ రేంజ్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. కలర్స్ డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. మీకు మార్కెట్లో ఈ డిజైన్స్ ఇలా కావాలంటే టూ హండ్రెడ్ రూపీస్ పెట్టాలండి minimum. Fab one sixty five
ఎంత sir? One sixty five.
ఇలా డిఫరెంట్ రేంజ్ ఉంటుంది మేడం మొత్తం ఇదంతా. Same one one sixty five లోనే మనకి ఏంటంటే ఇంకొక మోడల్ కూడా ఉంది. ఇది కళ్యాణి నెక్. ఇదేంటంటే రజ్వాడి ప్రింట్స్ అని వస్తాయి మేడం. ఇవన్నీ ఏంటంటే డార్క్ మీద వైట్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటుంది, క్లాస్ గా ఉంటుంది మనం వేర్ చేసినా సరే.
దీని కాస్ట్ ఎంత sir?
One sixty five. మీరు హోల్సేల్ కాబట్టి ఈ రేట్లు అండి. మామూలుగా మార్కెట్లో ఈ రేట్ అనేది ఎక్కువనే ఉంటాయి. సో దానికోసంగా క్వాలిటీ తక్కువ అనుకో అవసరం లేదు. హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు ఆ రేట్ పడుతుంది మేడం. ఈ కాలర్ నైటీస్ అనేది లాస్ట్ వీడియో చూసి చాలా మంది అడిగారండి, మళ్ళీ రీస్టాక్ అయింది. అండ్ డిజైన్స్ కూడా చాలా పెరిగింది. దీంట్లో హెవీ క్వాలిటీ కూడా తీసుకొచ్చామండి. కాలర్ క్వాలిటీలో విత్ మొబైల్ పౌచ్ అనేది వస్తుంది. ఇది మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదిగోండి డిజైన్స్ అనేది ఎట్లా వస్తాయి.
ఈ కాలర్ నెక్ నైటీ కాస్ట్ ఎంత sir?
One sixty five rupees అండి. మీకు లాస్ట్ వీడియోలో అయినా చూపించలేదండి. సో రెస్పాన్స్ బాగా వచ్చింది. సో మళ్ళీ భారీ స్టాక్ అయిందండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. ఇప్పుడు నేను వీడియో చూశానండి, నేను వారం రోజులను చూసి పెడదాం అనుకుని మర్చిపోయానంటే నేనేం చేయలేనండి. First come first serve. దీంట్లో మళ్ళీ ఇంకా ఉంటాయండి. సో ఎవరికి తొందరగా నాకు మెసేజ్ చేస్తే వాళ్ళకి నేను ఫస్ట్ ఇవ్వగలండి. మీకు తొందరగా నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ మీరు ఆన్ చేసుకుంటే మీకు తొందరగా వస్తుందండి వీడియో రిలీజ్ అవ్వగానే. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ అండి. ఈ నైటీ కాస్ట్ వచ్చేసరికి. ఇది కూడా ప్యూర్ కాటన్. ఏంటంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రేంజెస్ మారే కొద్దీ మోడల్స్ కూడా మారుతూ ఉంటాయండి. కలర్ డిజైన్స్ ప్యాటర్న్స్ కానీ మారుతూ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు వన్ ఫార్టీ రూపీస్ లో కూడా కాటన్ అంటున్నారు, వన్ ఎయిటీ రూపీస్ కాటన్ అంటున్నారు, టూ హండ్రెడ్ రూపీస్ కూడా కాటన్ అంటున్నారు. మరి మాకేంటి సార్, మాకు స్పెషల్ గా ఏముంటుంది? మీరు బ్రాండ్ అన్బ్రాండ్ వాడితే ఎలా ఉంటుందో ఇది కూడా క్వాలిటీ అలాగే ఉంటుంది మేడం. వన్ ఫార్టీ రూపీస్ కూడా కాటనే, కాటన్ కాదని అట్లా. One eighty rupees cotton, two hundred rupees కాటనే. So comfort and feel కోసం మనం మార్చుకోవాలి మేడం. అవి మళ్ళీ డిఫరెంట్ రేంజ్ డిఫరెంట్ కలెక్షన్ వస్తాయి మేడం. ఇవన్నీ
ఎంత సార్ కాస్ట్ చెప్పింది ఇది?
One seventy rupees.
One seventy.
Last వీడియోలో మనకి కస్టమర్స్ అనేది మాకు లాంగ్ స్లీవ్స్ కావాలి సార్, కొంచెం హెవీ క్వాలిటీలో కావాలి అని చెప్పేటప్పటికి మళ్ళీ రీస్టాక్ చేసామండి ఈ లాంగ్ స్లీవ్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి టూ సిక్స్టీ రూపీస్ అండి. హెవీ క్వాలిటీ వస్తుంది with mobile pocket mobile pocket ఇస్తారండి. దీంట్లో కలర్ రేంజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. కలర్స్ డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ అండి అన్ని. సార్ నాకు ఈ హ్యాండ్స్ సరిపోవండి, కొంచెం ఇంకా లాంగ్ కావాలంటే వాళ్ళకి కూడా ఇద్దాం.
ఇదిగోండి. సో దీని మీద ఇంకా లాంగ్ వస్తాయి అనమాట. సో మరీ ఎక్కువ లాంగ్ ఏం కాదని కొద్దిగా లాంగ్ అనేది వస్తుంటాయి. ఇది ఒక మోడల్. సో దాంట్లో కూడా మళ్ళీ మనకి డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అన్ని మారిపోతూ ఉంటాయి. ఇట్లా వస్తాయండి లాంగ్ స్లీవ్స్. సో మీకు లాస్ట్లో ఆఫర్ అనేది చెప్తానన్నానండి. ఆ, ఉగాది, రంజాన్ అండ్ శ్రీరామనవమి ఆఫర్ కోసం మా షాప్లో nighties five thousand rupees purchase చేస్తున్న వారికి టూ నైటీ పెట్టికోట్స్ ఫ్రీ అండి. ఈచ్ వన్ మీకు నైటీ పెట్టికోట్ కూడా విత్ హెవీ క్వాలిటీ ఉంటుంది మా దగ్గర. నేను నైటీ పెట్టికోట్ అనేది సింగిల్ పీస్ కావాలంటే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అనేది నైటీ పెట్టికోట్. మార్కెట్లో one fifty one eighty rupees ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అనేది వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవి ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసి టూ అనేవి ఫ్రీగా ఇస్తాం మేడం. ఇది please subscribe to our channel అండి ఫర్ మోర్ అప్డేట్స్. మీకు ఇంకా మోడల్స్ ఏమైనా కావాలంటే మాకు కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో దాన్ని అప్డేట్ చేస్తూ ఉంటాం మేము. Thank you for watching.
Stay connected with my channel. Thank you for watching.